Good afternoon. Welcome to ARS News Channel. Bigg Boss Today updates. Tanuja ఇంక మారదు. గెలవడం అంటేనే నీతిగా ఆడటం, నోరేసుకొని పడిపోవటం కాదు. డీమోన్ పై ఫైరు. తనూజాకి ఏమైంది? విన్నర్ రేసులో ముందు నుంచి సత్తా చాటి చూపించిన తనూజ చివరి వారానికి వచ్చేసరికి చేతులెత్తేస్తున్నట్లుగా కనిపిస్తుంది. బిగ్ బాస్ హౌస్లో ఆట ఎంత ముఖ్యమో మాట కూడా అంతే ముఖ్యం. నోరు ఉంది కదా అని నోరేసుకొని పడిపోతుంటే జనాలు నిజంగా చూస్తూ ఊరుకోరు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ పెడతారు. ఆ అరిచేది కూడా జనం చుట్టూ తనలాగే అరిచే వాళ్ళతో అయితే జనం పెద్దగా పట్టించుకోరు. కానీ తన పని తాను చూసుకుపోయే కామ్ గోయింగ్ పర్సన్ పై అరిస్తే జనం నుంచి పిలుపు రావడం ఖాయం. వన్ మోర్ అంటూ ఆల్రెడీ హౌస్లో జరిగిన టాస్క్లకే టాప్ 5 కంటెస్టెంట్స్తో మళ్ళీ ఆడిస్తున్నాడు బిగ్ బాస్. ఈ బెలూన్ టాస్క్ అయితే డీమన్ పవన్, రీతూ చౌదరి, రాము రాథోడ్, ఇమాన్యుయల్ గుర్తొచ్చారు. రీతూ చౌదరి తొండి గేమ్ ఆడి అది సంచాలక్ పైకి నెట్టడం, దాంతో వాళ్ళు ఆలోచనలో పడటం, వీకెండ్లో నాగార్జునతో వాళ్ళు తిట్లు తినటం జరిగింది. 100% నేను ఫౌల్ గేమ్ ఆడలేదు, కావాలంటే వీడియో చూసుకోవచ్చు అని ఛాలెంజ్ చేసి మరీ అడ్డంగా దొరికిపోయింది రీతు చౌదరి. ఇక అదే టాస్క్ మళ్ళీ ఆడుతూ ఎలా ఉంటుంది, అదే టాస్క్లో ఫౌల్ గేమ్ ఆడి దొరికిపోయిన డీమన్ పవన్ ని సంచాలక్గా పెడితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో save it or win it task కి మళ్ళీ పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్ ప్రకారం పైనుంచి బెలూన్స్ వేస్తుండగా బాక్స్ తలపై నుంచి సూదులపై బెలూన్ పడి పగిలిపోకోకుండా నోటితో ఊదుతూ వాటిని బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి. అదే టాస్క్. ఈ టాస్క్ మీకు గుర్తుంది కదా, చాలా బాగా ఆడారు కదా, కనీసం ఈసారైనా అర్థం చేసుకొని ఆడతారా లేదంటే మీ సొంత తెలివితేటలు ప్రదర్శిస్తారా అంటూ చురకలేసి మరీ ఈ టాస్క్ ను మొదలుపెట్టాడు బిగ్ బాస్. అయితే మీలో ఎవరు ఆడతారు, సంచాలకుగా ఎవరు ఉంటారని అడిగితే ఆల్రెడీ వరుస టాస్కులతో విజయాలను సాధించేస్తున్న డీమన్ పవన్ ను పక్కన పెట్టడానికి చూశారు హౌస్ మేట్స్. దాంతో డీమన్ పవన్ ఈ రోజు నన్ను పక్కన పెడితే రేపటి నుంచి అసలు నేను తప్పుకోను అని అన్నాడు. దాంతో తనుజాకి సుల్లుమని కాలింది. అలా అయితే ఇమాన్యుయల్ని కూర్చోబెట్టి నీకు 3 స్టార్స్ కూడా పెట్టేద్దాము అని అన్నది. ఈ స్టార్స్ ఏవో ఈమె దానం చేసినట్లుగా అతను కష్టపడి ఆడాడు, గెలుచుకున్నాడు అమ్మ తనుజ. నాకు ఓటు అప్పీల్ రాలేదు కదా అంటే మేడం గారు వినే పరిస్థితిలో కూడా లేదు. వాయిస్ రేజ్ చేయటం స్టార్ట్ చేసింది. నీకు 2 సార్లు వచ్చాయి, నాకు ఒక స్టార్ కూడా రాలేదు కాబట్టి నేను ఆడతా అని అన్నది తనుజ. ఇక కాదు లేదు కుదరదు అంటే తనుజ ఊరుకుంటుందా? బిగ్ బాస్ హౌస్ నే కాదు అన్నపూర్ణ స్టూడియోస్ నే పీకి పందిరేస్తుంది కాబట్టి ఆమెతో వాదించలేక మౌనంగా ఉండిపోయాడు డీమోన్. తనుజ అన్నట్లుగానే తన జోడీ కళ్యాణ్తో కలిసి టాస్క్ ఆడింది. ఇటు ఇమాన్యుయల్ తన మమ్మీ సంజనతో కలిసి ఆడాడు.
పాపం డీమన్ పవన్ మాత్రం సంచాలక్గా మిగిలిపోయాడు. అయితే బెలూన్ గాల్లో ఉన్నప్పుడు బెల్ కొట్టకుండా గోళ్లు గిల్లుతున్న తనూజ బెలూన్ పగిలిపోయిన తర్వాత బెల్ కొట్టి అతి తెలివి చూపించింది. మేము గెలిచాం అన్నట్లుగా వాదనకు దిగింది. దాంతో ఇమాన్యుయల్ అదేంటి బెలూన్ గాల్లో ఉన్నప్పుడు బెల్ కొట్టాలి కదా అని అడిగాడు. ఎందుకు కొడతాం, మా దగ్గర ఇంకా బెలూన్స్ ఉన్నాయి కదా, మా బెలూన్ ఎక్కువసేపు గాల్లో ఉంది అంటూ అటాకింగ్కి దిగింది తనూజ. గాల్లో ఎక్కడుంది, ఇద్దరి మూడు మూడు బెలూన్స్ పగిలిపోయాయి కదా, ఇమాన్యుయల్ అంటే ఎక్కువసేపు గాల్లో ఉన్నది మా బెలూన్ అంటూ అడ్డమైన వాదనకు దిగింది తనూజ. అక్కడ టాస్క్ ఏంటి, బెలూన్ పగిలిపోకుండా ఉండాలి, అప్పుడు గంట కొట్టాలి, కానీ అక్కడ బెలూన్ పగిలిపోయినా గాల్లో ఉందంటూ వాదిస్తుంది తనూజ. ఓ పక్కన తన టీంలో ఉన్న కళ్యాణ్ బెల్లు కొట్టు బెల్లు కొట్టు డిస్క్వాలిఫై అయిపోయాయి మూడు అని ఒప్పుకుంటున్నా తనూజ మాత్రం అడ్డదిడ్డంగా వాదిస్తూనే ఉంది. దీంతో ఫైనల్గా ఈ టాస్క్ కంప్లీట్ సమయానికి సంచాలకుగా ఉన్న డీమోన్పై గొడవకు దిగింది తనూజ. దీంతో సంచాలకుగా పాపం డీమోన్ ఏమీ చేయలేక కాస్త వాదనకు దిగిన తర్వాత మాత్రం ఇంక అలానే అరుస్తూ ఉంటుందని తను కామ్ అయిపోయాడు. Thank you for watching.